చూడండి, ఇదంతా ఏరంగా ఇంత చెత్త అయింది అడవిలో. ఈ కొద్దిగా భాగంలో ఇంత చెత్త ఉంది. ఇందులో చూడండి రకరకాల రకరకాల బాటిళ్ళు, సిగరెట్ ప్యాకెట్లు, రోబో ప్యాకెట్లు, పగిలిన సీసాలు చూడండి ఎన్ని ఉన్నాయో. కొంచెం దూరంలోనే ఇంత చెత్త అయితే ఉంది. చూడండి, ఇంతసేపు ఈ అడవిలో అంతా తిరిగి చూడగా ఈ గోతం అయితే నిండినాయి. ఇవైతే నేను చాలా ఇష్టంగా ఏరాను. ఎందువల్లంటే ఇవి మనం ఏరటం ద్వారా అడవి ప్రాణులకి రక్షణ అయితే, భద్రత అయితే ఉంటుంది. అడవిలో ఒక్క బాటిల్, ఒక డిస్పోజ్ గ్లాస్ వేసినా ఒక ప్రాణి ప్రాణం తీసినట్లే. అలాగే అడవిలో ఒక బాటిల్ ఏరివేసి మనం బయట తీసుకొచ్చినా కూడా ఒక ప్రాణి ప్రాణం మనం నిలబెట్టినట్టే. దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ అందమైన అడవిలో plastic వ్యర్థాలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ plastic వల్ల అడవికి, అడవి ప్రాణులకి, అక్కడ ఉండే పక్షులు, జంతువులు వాటన్నిటికి కూడా నష్టం. ఈ plastic, ఆ పాలిథిన్ కవర్ల వల్ల పక్షులకి, జంతువులకి ప్లాస్టికోసిస్ అనే వ్యాధి అయితే వస్తుంది. చూడండి, అడవుల్లో పర్యావరణానికి కూడా ఈ plastic చాలా అనార్థం. ఇక్కడ చూడండి, plastic స్పూను, సిగరెట్ ప్యాకెట్, ఇక్కడ ఒక మందు బాటిలు, ఇక్కడ ఒక plastic రోబో ప్యాకెట్, ఇవన్నీ దారం, ఈ రోబో ప్యాకెట్. ఇక్కడ పక్షులకి ఇది చూడండి, దారం ఏదైనా కాళ్ళకు చుట్టుకుంటే ఎగరలేవు కాబట్టి చనిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ చూడండి, ఒక మూత, plastic మూత అండి ఇది. అలాగే ఈ పాలిథిన్ కవర్. ఈ అందమైన అడవి తాబేళ్ళు ఉంటాయి. అడవి తాబేళ్ళు వెళ్తున్న క్రమంలో ఇందులో కనుక వెళ్ళినట్లయితే, లేదంటే ఈ plastic దానికి కాళ్ళకు చుట్టుకున్నట్లయితే ఇక అవి తాబేళ్ళు కదలలేవు, అలాగే చనిపోయే ప్రమాదం అయితే ఉంది. ఇక్కడ చూడండి, వాటర్ బాటిల్, అవన్నీ కాగితాలు. ఈ అందమైన అడవుల్లో ఎన్నో ప్రాణులు తిరుగుతుంటాయి, కానీ ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా నష్టం చేకూరేవే. ఇలా మనం అడవంతా మనం తిరిగామంటే ఎన్నో మనకి కనిపిస్తూ ఉంటాయి. మన ప్రయత్నంగా వీటిని మనం శుభ్రం చేద్దాం. నేనైతే ఈ పట్టగోతం తీసుకొచ్చాను. ఇప్పుడు అన్నీ కూడా ఇందులో మనం ఏరి పడేద్దాం. ఈ క్వార్టర్ బాటిల్, ఈ స్పూను, సిగరెట్ ప్యాకెట్లు చూడండి. ఈ పాలిథిన్ కవర్ చెట్టుకు బిగుసు చూడండి, చెట్టుకి ఎలా చుట్టుకుపోయిందో. ఇంకా చెట్టుకు చుట్టుకుపోయి అలా చెట్లు కూడా ఎదగనివ్వండి. ఈ మూతలు ఏమవుతాయి అంటే ఈ తాబేళ్ళకి వాటికి ఇవి చుట్టుకుపోయే అవకాశం ఉంది కాళ్ళకి. రోబో ప్యాకెట్ plastic ఈ రోబో. ఇక్కడ చూడండి, ఎంతో కాలంగా మట్టిలో కొట్టుకుపోయిన డిస్పోజ్ గ్లాసు, వాటర్ బాటిల్, పగిలిన బీరు సీసా. ఇది కనుక ఏదైనా సరే జంతువులు వెళ్ళినట్లయితే, దీన్ని తొక్కినట్లయితే జంతువుల కాళ్ళకి గాయమవుతుంది. ఇది అడవుల్లో చాలా ప్రమాదం. ఇలాంటివి మనం తీసేయాలి. చూడండి ఎంత పదునుగా ఉందో. ఇలాంటి పదును ఉన్న వాటిని మనం వాటర్ బాటిల్ ఎక్కువగా ఉంటాయండి. ఈ కొన్నాళ్ళకి మట్టిలో కలిసి విష రసాయనాలు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఇది పూర్తిగా చినిగిపోయి ఉంది. ఇలాంటి ఒక ఈ ఖాళీ ప్రదేశాల్లో చినిగిన దాంట్లో పక్షులు కాళ్ళు పెట్టొచ్చు, అలాగే ఇరుక్కుపోయే అవకాశం అయితే ఉంది. చూడండి, ఇట్లా ఎంతకాలమో పడి ఉన్నాయి.
ఇలా మనం అడుగు అడుగు వెతుక్కుంటూ వెళ్ళామంటే మనకి ఎక్కడో ఏదో కనిపిస్తూనే ఉంటాయి. చూడండి, ఇక్కడ వాటర్ బాటిల్, ఇది మట్టిలో చూడండి ఎంతకాలం పడిపోయిందో ఇది. వర్షానికి మట్టి అంతా పేరుకుపోయింది ఎంతో కాలం. ఇక్కడ చూడండి డిస్పోజ్ గ్లాసులు, ఇవి కొత్తగా వేసిన గ్లాసులు, చెక్కు చెదరలేదు. చూడండి plastic, plastic, అలాగే ఇది ఒక plastic కొట్లిపోయింది plastic అంతా కూడా. మనం ఇంకా వెతుక్కుంటూ వెళ్ళాలే కానీ మనకి ఏదో కనిపిస్తూనే ఉంటాయి అక్కడక్కడ. ఏదో ఒక వ్యర్థం అయితే అడవికి హాని చేసే వ్యర్థం ఏదైతే ఉందో మనకు కనిపిస్తూనే ఉంటాయి. మనం కొంచెం ఓపికగా కొంచెం సూక్ష్మ కోణంలో చూస్తూ మనం గమనించాలి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది మ్యాన్షన్ హౌస్, ఇవి కూడా ఇట్లా ఉన్నాయి. మనం చెత్తలో జాగ్రత్త చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ ఏదన్నా పాములు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఇది ఒక మ్యాన్షన్ హౌస్. తర్వాత ఇస్తరాకు, ఇస్తరాకు చూడండి ఎంతకాలం అయిందో, మొత్తం పీసులు పీసులు అయిపోయింది. ఇదిగో ఇది మట్టిలో కూడా కొట్టుకుపోయిందండి, మట్టిలో. ఇలా మనం వెతుక్కుంటూ వెళ్తే మనకు దొరుకుతూనే ఉంటాయి. ఈ అడవిలో మనం వెళ్తూ ఉండాలి కానీ చూసుకుంటూ మనకి ఎక్కడైనా సరే ఏదైనా కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, అది ఒక plastic కవరు చూసారు కదా. ఇలా మనకి అక్కడక్కడ తగులుతూనే ఉంటాయి. ఇవి చూడండి, ఇక్కడ ఎంతో కాలంగా మట్టిలో ఉన్నాయి, ఎంతో కాలం పూర్తిగా ఎన్ని ఇస్తరాకులు. అలాగే ఇక్కడ చూడండి, ఇది కూడా మట్టిలో కలిసిపోయినాయి పూర్తిగా. ఇక్కడ చూడండి, కంపలో కంపలో కలిసిపోయినాయి. చూడండి, అంత మట్టి అయిపోయింది. చూడండి, ఇలాంటి పగిలిన సీసా మూతలు కూడా ఇలా ఉంటాయి. చూడండి, ఈ మాదిరిగా మనకు అన్నీ దొరుకుతూ ఉంటాయి. ఇంకా మనం వెళ్తున్నట్లయితే పగిలిన సీసా చూడండి ఎంత పదునుగా ఉందో. ఇది జంతువులకు చాలా ప్రమాదం. చూడండి, మట్టిలో కొట్టుకుపోయిన సీసాలు ఇలా ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. పగిలిన బీరు సీసా చూడండి ఎంత పదునుగా ఉందో పగిలిన బీరు సీసా. ఇక్కడ చూడండి, ఇది కూడా పగిలిన బీరు సీసా ఎంత పదునుగా ఉంది. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది ఒక సీసా. ఇవి పాలిథిన్ కవర్లు, అలాగే ఈ తెల్ల కవర్ ఒకటి. ఇక్కడ బిస్లరీ వాటర్ బాటిల్, దాని మూత, ఇది ఒక వాటర్ బాటిల్. ఇవన్నీ చూడండి ఎంత ఈ అడవికి ఎంత హాని చేస్తుంటాయో. చూడండి, ఇవి కత్తుల్లాగా ఉన్నాయి. ఇవి జంతువులు గుచ్చుకుంటే ఇక ఏమన్నా ఉందా? ప్రమాదమే.
ఈ మూతల వల్ల చాలా ప్రమాదం అండి. ఈ మూతల వల్లే ఇవి అడవి తాబేలు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. వాటి కాళ్ళ గోళ్ళల్లో ఇవి కుచ్చుకొని పోయే అవకాశం ఉంది. కవర్లు, ఇదొక కవరు, ఇదొక కవరు. అన్నీ సీసాలు అవటం వల్ల బాగా సంచి బరువు అయితే ఉంది, బరువు అయితే ఏర్పడింది. చూడండి, ఇదంతా పట్టుకుంటేనే ఊడిపోతుంది డిస్పోజ్ గ్లాస్. చూడండి ఎంత పదునుగా ఉన్నాయో పగిలిన సీసాలు.